చంద్రబాబు ఆదేశాలతో బోండా ఉమా సీఎం జగన్ పై దాడి చేయించారన్నారు Vellampalli Srinivas. రాయి దాడిపై రోజుకొక స్టేట్మెంట్ ఇస్తున్నారని చెప్పారు. రాయి దాడి మూలాలు బోండా ఉమా ఆఫీస్ చుట్టే తిరుగుతున్నాయన్నారు వెల్లంపల్లి. అధికారంలోకి వస్తామని పోలీసులను టీడీపీ నేతలు బెదిరిస్తున్నారని ఆరోపించారు ఆయన. బోండా ఉమా, ఆయన కుమారులు రౌడీయిజానికి పాల్పడుతున్నారని, ఎన్నికల తర్వాత బోండా ఉమా బెదిరింపుల సంగతి చూస్తానన్నారు వెల్లంపల్లి.
చంద్రబాబు యొక్క ఆదేశాల మేరకు మీరు స్టేట్మెంట్ చూశారు కదా బోండోమాది. మొట్టమొదటి రోజేమో విజయవాడ వెస్ట్ నుంచి వెస్ట్ నియోజకవర్గంలో రౌడీ షీటర్లు తీసుకొచ్చి వాళ్ళ కాళ్ళే రాళ్ళు వేసుకున్నారని చెప్పాడు. రెండో రోజు గులకరాళ్ళు అన్నాడు. మూడో రోజేమో అన్నా క్యాంటీన్ తీసేశారు కాబట్టి మా తాలూకా మనుషులే రాళ్ళు వేశారని చెప్పి అన్నాడు. ఎవరైతే ఈ ఘటనకి హత్యా ప్రయత్నానికి పాల్పడ్డాడో సాక్ష్యాధారాలతో సహా పోలీసులు పట్టుకున్నారు. పట్టుకొని ఒక వ్యక్తిని ఆల్రెడీ రిమాండ్కి పంపించారు. ఇంకొక వ్యక్తి ద్వారా కూడా ఇంకా ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. ఈ మూలాలు ఎక్కడికి వెళ్ళి చూసినా కూడా బోండా ఉమా ఆఫీస్ చుట్టే తిరుగుతున్నాయి అన్నీ కూడా. అధికారులను బెదిరిస్తున్నారు. రేపు జూన్ 4వ తారీఖు మేము అధికారంలోకి వస్తాం, మీ అంతు చూస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? వాళ్ళని వాడుకుంటున్నారు వీళ్ళు. ఎస్సీలని బీసీలని చంద్రబాబు నాయుడు.